ఈ వర్షాకాలంలో రోడ్ల మీద మనం వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఫోర్ వీలర్లో ఎక్కడైనా రోడ్ల మీద నీళ్లు కనబడితే అందులోంచి స్పీడ్గా వెళ్ళడం చాలా మందికి భలే కిక్నిస్తుంది. కానీ ఇదే కిక్కు మీ బండిని పల్టీలు కొట్టించి మీ ప్రాణాలు పోయేదాకా కూడా తీసుకెళ్ళొచ్చు. ఎలా అంటారా? ఇక్కడ ఈ వీడియో చూడండి. ఇలాగే కిక్ కోసం రోడ్డు మీద నీళ్లు ఉన్న ప్లేస్లో స్పీడ్గా వచ్చి సడన్గా నీళ్లు దాటగానే బ్రేకులు వేసినా పడకుండా ఎలా పల్టీలు కొట్టిందో చూడండి. దీన్నే హైడ్రోప్లానింగ్ అంటారు. హైడ్రోప్లానింగ్ అనేది వాహనం టైర్లు మరియు రోడ్ల మధ్య నీటి పొర ఏర్పడి టైర్లు రోడ్డును తాకకుండా నీటి మీద తేలిపోయే పరిస్థితి. ఈ సమయంలో వాహనం మీద ఉన్న కంట్రోల్ తగ్గిపోతుంది, బ్రేక్లు స్టీరింగ్ పనిచేయక పల్టీలు కొట్టే ప్రమాదం ఉంటుంది. సో జాగ్రత్త. ఇలా రోడ్ల మీద ఎక్కడ నీళ్లు కనబడ్డా మెల్లిగా వెళ్ళండి, చెప్పలేం అందులో గుంతలు కూడా ఉండొచ్చు. మరింత జాగ్రత్త కోసం టైర్ కండిషన్ చెక్ చేసి పాత టైర్లు అయితే మార్చడానికి ట్రై చేయండి. ఎయిర్ ప్రెషర్ని కరెక్ట్గా మెయింటైన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వర్షాకాలంలో జాగ్రత్తగా నడపమనండి మరియు మా పేజ్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం స్టే ట్యూన్డ్ ఏకే ఇన్ఫోటైన్స్.